మీకు ఇష్టం అవ్వదని నాకు తెలుసమ్మా. అయినా నీ మీద నమ్మకంతోనే నేను ఇక్కడికి వచ్చానమ్మా. నువ్వు తల్లివి కదా, ఎప్పుడూ నాకు దారి చూపించినట్టుగానే ఇక ముందు కూడా నువ్వే దారి చూపించాలి. ఇక్కడికైతే వచ్చేశాను, కానీ ఇక ముందు ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలో ఏం చేయాలో నాకు తెలియడం లేదు. నేను అస్సలు అనుకోలేదు.
నా విషయంలో మీరు ఇలా చేసి ఇక్కడికి వస్తారని నేను అనుకోలేదు పండిత రామకృష్ణ గారు.
బీర్బల్, నువ్వు ఇక్కడ
పండిత రామకృష్ణ గారు, మీరు నా విషయంలో ఇలా ఎలా చేయగలిగారో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. మీకు నా బుద్ధి, నా తెలివితేటలు, నా సహనశక్తి మీద ఏమాత్రం నమ్మకం లేదా?
కాదు బీర్బల్, నువ్వు నన్ను పూర్తిగా అపార్థం చేసుకున్నావు. నేను కేవలం ఏమనుకున్నాను,
మీరు ఇది మర్చిపోకండి. మీరు ఆ తల్లి గుడిలో నిలబడున్నారు. ఇక ఇక్కడ కేవలం నిజమే చెప్పడం మంచిది. మీరేం కోరుకున్నారో అది నాకు అర్థమైపోయింది. మీరు మోసం చేయాలనుకున్నారు, అలాగే మోసం చేశారు కూడా. మీరు నన్ను మోసం చేశారు. మోసాన్ని మీరే మొదలుపెట్టారు. దానికి నేను ముగింపు పలుకుతాను. పండిత రామకృష్ణ గారు బీర్బల్ చేసే ఎదురుదాడికి సిద్ధంగా ఉండండి. మీరు మోసం చేయాలనుకున్నారు, అలాగే మోసం చేశారు కూడా. మీరు నన్ను మోసం చేశారు. మీరే మోసాన్ని మొదలుపెట్టారు. దానికి ముగింపు నేను పలుకుతాను.
నాన్న ఏం దాచిపెట్టాడో దాన్ని మీరు బీర్బల్కు చెప్పేశారు. ఇప్పుడు ఈయన కోపం ముందు ఎక్కడ దాక్కుంటారు?
ఎవరికి అంతగా కడుపు నొప్పి ఎక్కువైపోయింది? ఎవరి కడుపుబ్బు కారణంగా రహస్యాన్ని రహస్యంగా ఉంచలేదు చెప్పండి?
ఈమె,
ఈవిడే నోట్లో నుంచి జారిపోయింది. నేనేం చేయాలి? బీర్బల్ తన మీద ఒట్టేయించుకున్నాడు కదా.
ఆహా, మా అమ్మ ఎంత అమాయకురాలో చూసావా? నేను గుళ్ళో ఉన్నానని చెప్పడానికి కూడా ఒట్టేయించుకున్నాడా?
నేనేం చెప్పలేదు, తనే, ఇతనే.
ఇతనే.
గుండప్పా, నువ్వు కూడా తన మీద ఒట్టేశావా?
లేదు లామా, నేను ఒట్టు గిట్టు నమ్మను.
నువ్వు ఒట్టు గిట్టు నమ్మవా? ఎన్ని గంటలు ఇస్తానన్నాడేమిటి? అత్యాస పడిపోయి నేను అక్కడ ఉన్నానని చెప్పేశావు.
లామా, అమ్మకు మౌన వ్రతం, అయినా తన నోటి నుంచి జారిపోయింది. కానీ నేను మాట్లాడతాను, ఇక నా నోటి నుంచి ఎందుకు జాలదు?
బాగుంది, మీ అందరి నోట్లోంచి జారిపోయిందిగా. ఇక మహారాజు గారు దీనికి ఏం అర్థం తీసుకుంటారో తెలియదు. అసలే బీర్బల్ కోపంతో వెళ్ళిపోయాడు. ఒకవేళ గురువుగారు మహారాజుకి చాడీలు చెప్పారంటే మహారాజు గారు నేను మోసం చేశానని కఠినమైన శిక్ష విధిస్తారు.
నేను ఇప్పుడు దేన్ని పోగొట్టుకున్నానో అది నాకు మళ్ళీ దొరుకుతుంది.
అదేంటి గురువుగారు?
నా అధికారం, విజయనగరం మీద నా అధికారం. రామకృష్ణ పండితుడి ఓటమి ప్రతి ప్రవేశం తర్వాత మళ్ళీ జీవం పోసుకుంది.
గురువుగారు వినండి.
ఇక నేనేమీ వినను, ఎవ్వరి మాట వినను. నేను వినిపిస్తాను, అందరూ వినాలి. అలాగే నేను చెప్పిందే వినాలి.
కానీ గురువుగారు, ప్రస్తుతం మీరు మీ రెండు చెవులు రిక్కించి వినండి. బయట గంట మోగుతుంది, న్యాయ గంట. బయట ఎవరో న్యాయం కోసం గంట మోగిస్తున్నారు.
అవును గురుగారు.
ఇప్పుడు ఆపత్కాల గంట మోగుతోంది కదా, ఆ ఆపత్కాల గంట ధ్వనిలో ఒక ప్రకటన ఉంది. మీకు వినిపిస్తోందా? ఇది ఉద్ఘాటన. నా ప్రతిష్ట మళ్ళీ స్థాపించబడుతుంది అని. రామకృష్ణ పండితుడు లేనేలేడు. ఇక సమస్య వినేవాళ్లు లేరు. ఇప్పుడు సమస్య వినేది నేనే, అలాగే పరిష్కరించేది నేనే. ఇక నేను మారిపోతాను, ఒకప్పటి రాజగురువు తాతాచార్యలా.
కానీ గురువుగారు మహారాజు దర్బార్కి రానే రాడు కదా.
నా పిల్లల్లారా, న్యాయం కావాలని ఆపత్కాల గంట మోగించడం జరిగింది. ఇక మహారాజు రాక తప్పదు కదా. అలాగే మహారాజు వస్తాడు కూడా, తప్పకుండా వస్తాడు.
మహారాజా, నిస్సందేహంగా ఎవరైతే ఆ ఆపత్కాల గంట మోగించారో అలాగే న్యాయాన్ని కోరారో దాన్ని చేయడం కోసం మీరు రావడమే మంచిది.
మీరు మా మహామంత్రి గారు, ఎంతో అనుభవమున్న దర్బారు సభ్యులు. మీరు వెళ్ళండి, అలాగే తన సమస్య ఏమిటో వినండి.
కానీ మహారాజా, అది
మహామంత్రి గారు, మాకు దర్బారుకు రావాలనిపించట్లేదు.
అలాగే మహారాజా, కానీ ఒకవేళ ఈరోజు మీరు దర్బార్కి రాకుంటే ఆ పరంపర తులువ వంశంలో తరాల నుంచి సాగుతూనే వస్తుంది కదా, అది దెబ్బతింటుంది మహారాజా.
మహారాజా, మీ మానసిక పరిస్థితిని అర్థం చేసుకోగలను, కానీ మీరు కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం మంచిది. వెనక ముందు ఆలోచించకుండానే వెళ్ళిపోయాడు. మీరు ఆ వ్యక్తి గురించి ఎంతకాలమని ఆలోచిస్తూ ఉంటారు?
అసలు నేను విన్నదేంటి మహారాజా? నాలాంటి సర్వగుణ సంపన్నురాలైన రూపవతి మహారాణి ఉండగా మీరు ఎవరో ఇంకొకరి గురించి ఆలోచిస్తున్నారా?
మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో తన గురించి మర్చిపోండి. ఇదిగో చూడండి, నేను మీకోసం ఏం వండి తీసుకొచ్చానో, రుచికరమైన బెండకాయ పచ్చడి.
వద్దు వద్దు అంటే అసలు మీరేమంటున్నారు మహారాణి తిరుమలాంబ? ఒకవేళ మేము ఆలోచనలు లేకుండా కూర్చొని విశ్రాంతి తీసుకుంటున్నామంటే దాని అర్థం మేము పూర్తిగా ఒకరి జ్ఞాపకాల్లో మునిగిపోయామని కాదు. మేము కేవలం కూర్చొని సేపులు కోస్తున్నాము. మహామంత్రి గారు, మీరు ఇక్కడే నుంచొని ఏం చూస్తున్నారు?
మహారాజా,
ఎవరో ఆపత్కాల గంట మోగించారు, న్యాయం కోసం అర్థిస్తున్నారు. మనం వీలైనంత త్వరగా అక్కడికి వెళ్ళడం మంచిది. అలాగే తన తన సమస్యలు పరిష్కరించడం మంచిది. మీరు వెళ్ళండి, మేము ఇప్పుడే వస్తాము.
అలాగే మహారాజా.
అద్భుతం మహారాణి తిరుమలాంబ, అద్భుతం. మీరు రావడంతోనే మహారాజు ఒక్క చిటికెలోనే దర్బార్కెళ్ళడానికి సిద్ధపడిపోయారు.
మీరు అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేసేశారు. అద్భుతం.
అంతగా నేనేం చేశాను?
చెప్పండి మహామంత్రి గారు, ఆపత్కాల న్యాయ మార్గాన్ని ఎంచుకున్న వాళ్ళెవరు? ఆ న్యాయాన్ని అర్థించిన వాళ్ళ దగ్గర సరైన కారణమే ఉంటుందని ఆశిస్తున్నాము. లేదంటే ఈరోజు తను మా కోపాన్ని తట్టుకోలేడు.
అలాగే మహారాజా.
న్యాయగంట నేనే మోగించాను మహారాజా.
బీర్బల్.
బీర్బల్
ఇక్కడికి ఎలా వచ్చాడు?
ప్రణామాలు మహారాజా.
బీర్బల్ మహాశయ, మీరా? అంటే ఆపత్కాల గంట మోగించింది మీరా?
అవును మహారాజా.
బీర్బల్ మహాశయ, అంతగా ఏ సమస్య వచ్చి పడిందని మీరు న్యాయం కోసం ఆపత్కాల మార్గాన్ని ఎంచుకోవాల్సి వచ్చింది?
మహామంత్రి గారు, సమస్య కొంచెం అలాగే ఉంది.
బీర్బల్ మహాశయ, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో స్పష్టంగా చెప్పండి, త్వరగా చెప్పండి.
మహారాజా, నేను విజయనగర దర్బారు నుంచి సమస్త విజయనగరం, దాని ప్రజలు, అలాగే మహారాజా, నేను మీకోసం న్యాయం అడుగుతున్నాను.
అంతగా ఏం జరిగిందని మీరు సమస్త రాజ్యం కోసం న్యాయం అడగడానికి?
మోసం, రాజ్యాన్ని మోసం చేశారు
మరి ఈ మోసం ఎవరు చేశారు?
పండిత రామకృష్ణ గారు. అందుకోసం ఆయనకు శిక్ష తప్పకుండా పడి తీరాలి.
బావుంది బీర్బల్, కొనసాగించు కొనసాగించు. బీర్బల్ రామకృష్ణ పండితుణ్ణి దేశద్రోహిగా రుజువు చేసే తీరుతాడనిపిస్తోంది. నా ఆత్మకు సంతృప్తి కలుగుతుంది.
మహారాజా, ఎవరికి విజయనగరం గొప్ప పండితుడని హోదా ఇచ్చిందో, ఎవరిని మీరు ముఖ్య సలహాదారు పదవిలో కూర్చుండబెట్టారో ఆయన ఇప్పుడు పూర్తిగా మహామూర్ఖుడని తేలింది.
బీర్బల్ మహాశయ, మీరు ఏ ఆరోపణ చేస్తున్నారో దాన్ని స్పష్టం చేయండి. ఒకవేళ ఎవరైనా దోషి అయితే అది ఎవరైనా సరే తనకు తప్పకుండా శిక్ష పడుతుంది.
ఎప్పుడైనా ఎవరైనా పరాయి నవయువకుడు ఈ మహాదర్బారుకు వచ్చినప్పుడు తన కళ్ళలో ఒక కల ఉంటుంది, ఈ దర్బార్లో ఒక పదవి దొరకాలని, అలాగే రాజకీయ వ్యక్తిగా అధికారం, అలాగే తన కుటుంబానికి గౌరవం, మహారాజు దయతో అలాగే ప్రజల ఆదరణతో పెరుగుతూ ఉండాలని, అంటే జీవితంలోని అన్ని సౌకర్యాలను తను అనుభవించాలని. ఇవన్నీ పండిత రామకృష్ణకు ముందు నుంచే లభిస్తూ వచ్చాయి. అయినప్పటికీ ఆయన మోసం చేసి మీకు వెన్ను చూపించి వెళ్ళిపోయారు. పండిత రామకృష్ణ గారు ఎన్నో సందర్భాల్లో తన ప్రాణాలు పణంగా పెట్టి కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ వచ్చారు. ఆయన ఎంత బాధ్యతగా ఉంటాడో రుజువు చేయడం కోసం. కానీ చివరికి ఆయన తన అసలు రూపాన్ని చూపించారు, అలాగే మోసం చేశారు.
ఇంత అవిశ్వాసాన్ని ఈ రోజు వరకు రామకృష్ణ పండితుడికి వ్యతిరేకంగా నేను కూడా ప్రదర్శించలేకపోయాను.
మహారాజా, ఒకవైపు ఆయన తనని తాను అందరికంటే గంభీరమైన అధికారిగా రుజువు చేసుకున్నారు. మరోవైపు నియమాలన్నింటినీ తుంగలో తొక్కేసి దర్బారుకి ఎంత ఆలస్యంగా వచ్చేవారంటే మహారాజా, మీరు కూడా ఎదురు చూడాల్సొచ్చింది. ఇంత నిర్లక్ష్యపు ధోరణ.
నిజం చెప్పావు బీర్బల్, నిజం చెప్పావు.
మహారాజా, మధ్య మధ్యలో దర్బారుకొచ్చే న్యాయ సమస్యల్ని కూడా పరిష్కరిస్తూనే వచ్చారాయన. అది ఎంత జటిలమైందైనా సరే, ఎందుకంటే ఆయన రాజ్యానికి ఎంత ఉపయోగపడతారో తెలియజేయడానికి. అది వేరే విషయం మహారాజా. పనులు చేసినందుకు మీరు ఆయనకు పదే పదే బహుమతులు ఇస్తూ వచ్చారు. ప్రజల చిక్కుముడులు విప్పడం నాటకం అంతే మహారాజా. ఆయన తన చిక్కుముడి విప్పుకున్నాడు, ఇక నుంచి వెళ్ళిపోయారు. మీకు వెన్ను చూపించు మరి. సాధారణంగా మన స్వభావం, మన ప్రతిభ, అలాగే మన గుణాల్ని అందరికంటే మన కుటుంబ సభ్యులే సరిగ్గా గుర్తించగలుగుతారు. కొన్ని రోజుల పాటు నేను పండిత రామకృష్ణ గారి ఇంట్లో ఉండటానికి వెళ్ళినప్పుడు అప్పుడు చూశాను, ఆయన తల్లి ఆయన్ని పెద్ద సోమరి, పని దొంగగా భావిస్తూ ఉంటారు. అలాగే ఆయన భార్య శారదాదేవి, ఆవిడకు పండిత రామకృష్ణ గారిలో తెలివితేటలున్నట్టు ఏమాత్రం అనిపించదు. అంటే ఆయన ఇంట్లోనే ఆయనకు ప్రత్యేకమైన గౌరవం ఏమీ లేదు. కానీ ఇంట్లోంచి బయటకెళ్ళగానే ఆయనకు గౌరవం ప్రజల్లో అలాగే దర్బార్లో ఆకాశానికి ఎదిగిపోయింది. అయినప్పటికీ ఈ గౌరవ మర్యాదల్ని పాతాళంలోకి తొక్కేసి వెన్ను చూపించి వెళ్ళిపోయారు. ఇవన్నీ ఆయనకు పెద్దగా కష్టపడకుండానే లభించాయి కదా. వీటన్నింటికీ విలువే ఆయనకు తెలీదు. మహారాజా ఆయనకు మాట్లాడే అవగాహన కూడా లేదు. ఎప్పుడు మాట్లాడాలో కూడా అప్పుడు మాట్లాడేవాడు కాదు. కానీ ఎప్పుడు మాట్లాడకూడదో అప్పుడు ఖచ్చితంగా మాట్లాడేవారు. మహారాజు అప్పుడప్పుడైతే మీ ముందు కూడా తన మర్యాదల్ని మర్చిపోయేవాడు. ఇక ఆయన ఎవ్వరి మాట వినేవాడే కాదు. చివరికి మహారాజా ఆయన్ని మీరు ఆగమని చెప్పినప్పుడు అయినా ఆయన మీ మాట వినలేదు, మీకే వెన్ను చూపించి వెళ్ళిపోయారు.
బీర్బల్ మహాశయ, మీరు మీ హద్దుల్ని దాటుతున్నారు. మీరేం మాట్లాడుతున్నారో మీకు అసలు.
మహామంత్రి గారు, ఆయన్ని చెప్పనివ్వండి. ఆయన ఏం చెప్తాడో వినాలనుకుంటున్నాము. చెప్పండి బీర్బల్ మహాశయ.
ఎవరికి తన భవిష్యత్తు గురించి బెంగే లేదో తను ఇంకొకరి గురించి ఎలా ఆలోచించగలరు? అందుకే విజయనగరం నుంచి వెళుతున్నప్పుడు కేవలం ఆయన దగ్గర 4 జతల వస్త్రాలు మాత్రమే ఉన్నాయి. ఇక ఆయన భార్య వివాహమై ఇన్నేళ్ల తర్వాత కూడా ఆవిడ తన పుట్టింటి నుంచి ఏ నగలు తెచ్చుకుందో అవే వేసుకుంది. ఆయన ధనం సంపాదించలేదని కాదు, రాజ్యం తరపున ఎన్నో బహుమతులు పొందారు. అయినా కూడా అదే చెడ్డ అలవాటు, పేదలు ఇంకా దరిద్రుల బాధల్ని చూడలేకపోవటం, అన్నింటినీ దానం చేసేవారు మహారాజా.
అది నిజమే, నిజం చెప్పావు, నిజం చెప్పావు, నువ్వు చెప్పింది నిజమే మహారాజా. ఈ దానదక్షిణలివ్వడం మహారాజులు రాజులకుండే లక్షణం అవుతుంది. ఇప్పుడు ఒకవేళ ఒక పండితుడు తనకున్నదంతా దానం చేశాడంటే మూర్ఖుడనే అనిపించుకుంటాడు కదా. కొంపతీసి బీర్బల్ మర్చిపోయి ఆవేశపడిపోయి రామకృష్ణ పండితుణ్ణి ప్రశంసించడం లేదు కదా.
మహారాజా, ఇంతకంటే పెద్ద మూర్ఖత్వం ఆయన ఎప్పుడు చేశారంటే మీ ఉదారతను అర్థం చేసుకున్నప్పుడు. అది నిజమే. ఆయన ఉండగా విజయనగరానికి అతిపెద్ద ఆపదలేమీ రాలేకపోయాయి. ఎందుకంటే ఆయన స్వయంగా దాన్ని ఎదుర్కొనేవారు. ఇది మీ అందరికీ తెలిసిందే. సత్యం ఇంకా కర్తవ్యం కోసం ఎన్నోసార్లు ఎన్నోసార్లు ఉరికోయేదాకా కూడా వెళ్ళిపోయేవారు. దీని అర్థం మీ ఉదారతను తప్పుగా ఉపయోగించుకున్నారని కాదు మహారాజా. మనందరికీ తెలుసు, ఒకవేళ ఎవరైనా మీ విజ్ఞప్తిని కాదంటే తన జీవితం ఎదురు దెబ్బలు తింటూ గడిచిపోతుందని. కానీ ఆయన చాలా దర్జాగా మీ విజ్ఞప్తిని పట్టించుకోకుండా వెళ్ళిపోయారు. ఇంత అవహేళన చేసినందుకు శిక్ష కనీసం కనీసం మరణశిక్ష అయి ఉంటుంది. కానీ ఆయన మీ ఉదారతను డాలుగా మార్చుకుని వెళ్ళిపోయారు, తన వీపు చూపించి. ఆయన మీ ఉదారతను దుర్వినియోగం చేశారు, అలాగే అవమానించారు కూడా. మహారాజా, ఆయన చేసిన ఈ పని వల్ల రాజకీయ మర్యాద తలవంచుకుంది. ఒకవేళ ఆయన స్థానంలో ఇంకెవరైనా ఉండుంటే మీరు ఏ శిక్ష విధించేవాడు మహారాజా?
తన తలను మొండెం నుంచి వేరు చేయించేవాళ్ళు ఇంకేముంది?
అవును రాజగురుగారు, ఒక రాజు మాట తన రాజ్యపు చివరి మాట అవుతుంది కదా. కానీ పండిత రామకృష్ణ గారి లాంటి గొప్ప పండితుడే ఆ మాటలకు ఒక్క చెవితో కూడా వినే యోగ్యత ఉందనుకోలేదు.
బీర్బల్ మహాశయ, మీరు విషయాన్ని మళ్లించకండి. మీరు నేరుగా సమస్య దగ్గరికి రండి.
అలాగే మహారాజా, నేను నా మాట పూర్తిగా చెప్పకముందే మీరు కొన్ని విషయాల గురించి ఆలోచించాలని కోరుకుంటున్నాను. ఆయన వల్ల ఎప్పుడైతే ఏదైనా తప్పు జరిగితే ఆయన మీ మైనం లాంటి మనసును ఏదో ఒక సాకు చెప్పి కరిగించాడు. అలాగే శిక్ష నుంచి తప్పించుకుంటూ వచ్చారు. ఎన్నోసార్లు బహిష్కరణ కూడా గురయ్యారు. అయినప్పటికీ మారలేదు. ఇక సుల్తాన్ బాబర్ దర్బార్కు వెళ్లి వెనక ముందు ఆలోచించకుండానే ఆయనతో పెట్టుకున్నారు. దీనివల్ల సుల్తాన్కి ఏమర్థమైందంటే క్షత్రియుడు అయ్యుండి కూడా విజయనగర మహారాజు యుద్ధానికి భయపడి ఒక పండితుణ్ణి ముందుకు తోశారని. లేదంటే యుద్ధం జరిగి ఉంటే ఏమై ఉండేది? రెండు వైపుల నుంచి సైనికులు వీరమరణం పొందేవాళ్లు అంతే కదా. కానీ లక్షల సైనికుల్ని చంపడానికి బదులుగా మిమ్మల్ని మోసం చేయడం సరైందేనా? ఇలా మోసం చేసే అధికారం ఆయనకు ఎవరిచ్చారు?
బీర్బల్ మహాశయ, మీరు మా చిక్కుముడిని ఇంకా పెంచుతూ వెళ్తున్నారు. ఒకవైపు మీరు పండిత రామకృష్ణ మీద ఆరోపణ చేస్తున్నారు, అలాగే మరోవైపు మీరు ఆయనకున్న గుణాలను పొగుడుతూ వస్తున్నారు.
నేను కూడా ఇదే అర్థం చేసుకోలేకపోతున్నాను. అసలేంటిది?
స్పష్టంగా చెప్పండి, ఆయన చేసిన మోసం ఏంటి? ఏ కారణంతో ఆయన పారిపోయాడు?
మహారాజా, పండిత రామకృష్ణ గారు నిండు సభలో మిమ్మల్ని, నన్ను, అలాగే ప్రజలందరినీ మోసం చేశారు. ఆయనకు జ్ఞానం ఉందన్న అహం ఆయనలో ఎంత పెరిగిపోయిందంటే నాలాంటి బాలుడితో పోటీలో పాల్గొనటం ఆయనకు అవమానంగా అనిపించింది. అందుకే పోటీలో నన్ను గెలిపించి తాను ఒక గొప్పవాడిని రుజువు చేసుకోవాలనుకున్నారు. ఆయన మనసులో నాకున్న యోగ్యతకు, నా ప్రతిభకు ఎలాంటి స్థానం లేదు. అందుకనే ఒక పోటీదారుని అయ్యుండి కూడా ఆయన నాకు తన ఇంట్లో చోటిచ్చారు. అలాగే అమ్మ కొడుకుగా ప్రేమ చూపించింది. ఇక ఆయన భార్య అక్కగా అభిమానాన్ని పంచింది. కానీ మహారాజా, ఆ ప్రేమ అభిమానాల వెనక దాగున్న కుతంత్రం నాకు తెలీదు.
ఎలాంటి కుతంత్రం?
మహారాజా, నేను విజయనగరానికి వచ్చినప్పుడు పండిత రామకృష్ణ గారిలో ఆయన ఎత్తుకంటే కూడా అహం ఎంతో ఎక్కువగా ఉండటం చూశాను.
అది నిజమే.
ఆయనకి ఇది ఇష్టం లేదు నేను ఆయన కళ్ళలో కళ్ళు పెట్టి మాట్లాడడం. ఆయన ఏకఛత్రాధిపత్య రాజ్యాన్ని ఎవరో పడగొట్టడానికి వచ్చారనుకున్నాడు. ఆయన నా మీద గెలవడం కాదు కదా, నాతో పోటీ కూడా పడాలనుకోలేదు. కానీ ఆయన కుటుంబం దీనికి విరుద్ధంగా కోరుకునేది. మహారాజా, ఇది నాకెప్పుడు తెలిసింది అంటే నేను తెనాలి గ్రామానికి వెళ్ళి అక్కడ అమ్మను కలిసినప్పుడు. నాకు ఇది కూడా తెలిసింది, ఏ రాత్రైతే మేము బంగారం దొంగతనం సమస్యను పరిష్కరిస్తున్నామో ఆ రాత్రి
భోజనం చేయకుండానే లేచావేంటి?
అమ్మా, ప్రతిరోజు ఒకే భోజనం తినడం బాగుంటుందా చెప్పు?
అయితే ప్రతిరోజు గెలవడం కూడా మంచి కనిపిస్తుందా?
నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? నేను రోజూ గెలుస్తాను కాబట్టి ఈసారి ఓడిపోవాలా? ఇదిగో అమ్మా, నేనేమో అమ్మవారి దగ్గర గెలవాలని ఆశీర్వాదం తీసుకుంటుంటే నువ్వేమో ఇలాంటివన్నీ చెప్తున్నావా?
నేను కూడా ఒక తల్లినైనందుకు పొరపాటున బీర్బల్ని గెలవాలని ఆశీర్వదించాను తెలుసా?
ఏమిటి?
అమాయకపు బీర్బల్ మొహాన్ని చూడగానే నేను ఆలోచనలో పడిపోయాను. కనీసం తనకెలాంటి ఆశీర్వాదం ఇవ్వాలనుకున్నానంటే దాంతో తను గెలవాలని, అలాగే తన మనోబలం పెరగాలని.
తన మనోబలం పెంచడానికి నువ్వు ఎంతగా ముందుకెళ్ళిపోయావంటే ఇది కూడా మర్చిపోయావా? తను నీ కొడుక్కి పోటీదారుడని. ఏమిటి, నువ్వు కూడా ఏదైనా ఆశీర్వదించావా?
నేను కేవలం మొక్కుకున్నానంతే.
శివ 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 శివ.
అయ్యో, ఎక్కడికి వెళ్తున్నారు?
మీరిద్దరూ నన్ను ఓడించడం కోసం ఏమేం చేసేశారు? నేను ఆగలేను, నేను ఆగను.
పండిత రామకృష్ణ గారింట్లో దీని తర్వాత కూడా ఇంకా చాలా జరిగాయి. పండిత రామకృష్ణ గారు వెనక్కి తీసుకొచ్చారు. ఇక అప్పుడే కుతంత్రాన్ని చేయటం మొదలుపెట్టారు. అందులో అమ్మ శారదాదేవి ఇంకా స్వయంగా పండిత రామకృష్ణ గారు కూడా కలుసున్నారు.
అత్తయ్య, ఒకవేళ ఈయన గెలిచాడంటే కేవలం బీర్బల్ ఓడిపోవడమే కాదు, తన సంపూర్ణ భవిష్యత్తే ఓడిపోతుంది. లేదంటే అది ఉజ్వలంగా ఉంటుంది. ఇక మనం రామాను ఒప్పించలేం కూడా.
అవునమ్మా, ముందు నుంచే ఒప్పుకున్న వాణ్ణి ఒప్పించడం చాలా కష్టం అవుతుంది.
నువ్వు బీర్బల్ని ఏమని ఆశీర్వదించావో, అలాగే నువ్వు తన కోసం ఏదైతే మొక్కుకున్నావో నా మనసులోని భావనలు కూడా అందుకు విరుద్ధంగా ఏం లేవు. నేను కేవలం తెలుసుకోవాలనుకున్నానంతే, మీరిద్దరూ తన గెలుపుని ఎంతగా కోరుకుంటున్నారా అని. నేనెందుకు ఇలా చేశానా అని తెలుసుకోవాలనుకుంటున్నారు కదూ? ఎందుకంటే తనలో నా ప్రతిబింబం కనిపించిందమ్మా. మీరిద్దరూ కేవలం తన మంచితనానికే ప్రభావితం అయ్యారు. కానీ నా మీదైతే మాత్రం అతని వ్యక్తిత్వం పూర్తి ప్రభావం చూపించిందమ్మా. తను మీ ఇద్దరి మనసుల్నే గెలుచుకోలేదు, నిజానికి నా మనసును కూడా గెలుచుకున్నాడు. ఒక తమ్ముడిగా స్థానాన్ని సంపాదించుకున్నాడు. నాకు తెలుసమ్మా, ఒకవేళ తను ఓడిపోతే తట్టుకోలేడు. తన భవిష్యత్తు చాలా ఉజ్వలమైంది. తనకు కావాల్సింది కేవలం ప్రోత్సాహమే. దాంతో అతనిలోని ఆత్మవిశ్వాసం ఎప్పటికీ పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి మీ ఇద్దరికీ ఈరోజు ఓ మాటిస్తున్నాను. దొంగని ఎవరు పట్టించినా సరే గెలిచేది మాత్రం బీర్బల్ మాత్రమే.